మూసేస్తారు తెలుసా మీకు? మొత్తం అలంకరణ అయిపోయి కట్టెని తీసి ఆరతిస్తారు అన్నమాట స్వామి. నైవేద్యం అన్ని షోడశోపచారములు పూజలు అయిపోయాక లాస్ట్కి మంగళ నీరాజనం చేస్తారు. కానీ జగన్నాథపురిలో విశేషం ఏంటో తెలుసా అండి? భక్తుల ముందే స్వామి అలంకరణ తీసుకొస్తారు, భక్తుల ముందే స్వామిని అలంకరించేస్తారు. ఎందుకో తెలుసా? ఇంద్రద్యుమ్న మహారాజ్ గారు అంటారు, sir don't give any break for darshan. దర్శనం ఇస్తూనే ఉండు, ఇస్తూనే ఉండు, ఇస్తూనే ఉండు, ఇస్తూనే ఉండు. స్వామి కూడా ఎంత కృపాలు చూడండి. అనగానే ఆయన అన్నాడు, ఆ కహాసే ఆయే హైదరాబాద్ నుంచి వచ్చాను, జగన్నాథ స్వామి దర్శనం చేస్తున్నాను. మీకు ఒక సీక్రెట్ చెప్పనా? మీరు ఈసారి జగన్నాథపురికి వెళ్ళినప్పుడు చూడండి, స్వామి దర్శనం చేసుకోవడానికి వెళ్తున్నప్పుడు ఒక గోడ దగ్గర ఇలా మలుపు ఉంటుంది గోడ, అక్కడ ఒక్క మనిషి పట్టేంత జాగా ఉంటుందండి ఆ మలుపులో. అక్కడ కానీ నిల్చున్నారనుకోండి, మీరు స్ట్రైట్ గా జగన్నాథుడిని, బలభద్రుడిని, సుభద్రుడిని చూడగలరు. ఆ పోలీస్ ఆఫీసర్ ఏం చేశారు తెలుసా? నన్ను తీసుకొచ్చి తెలుగు వాడిని అన్నాడని ఆ జంక్షన్ లో నిల్చోబెట్టి నా ముందు ఆయన నిల్చున్నాడు. 2.5 గంటల సేపు భగవంతుడు బడా శృంగార వేషం అంటే మొత్తం అలంకరణ తీసేసి అలంకరణ వేసేంత వరకు నన్ను అక్కడ నిల్చోబెట్టి దర్శనం చేయించాడు. ఇప్పుడు మేము అనుకున్నాం, స్వామిని చూస్తుంటే హారాలు తీసేశారు, ముకుటం పైన ఉండేవి తీసేశారు, ఇక్కడ నాసిక పైన ఉండే అలంకరణ తీసేశారు, మెడలో వేసుకున్న హారాలు తీసేశారు, చేతికి ఉండే పట్టీలు తీసేశారు, వస్త్రాలన్నీ తీసేశారు, ఒక్కొక్కటి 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 తీసేస్తున్నారు, తీసేస్తున్నారు, తీసేస్తున్నారు. లాస్ట్కి జగన్నాథుడు అలానే రూపమే కనిపిస్తుంది. అయ్యో ఏంటయ్యా ఇలా నిల్చున్నావు నువ్వు అని అనుకుంటే ఆయనకేమనిపించట్లేదు, ఆయన మాత్రం ఆనందంగా ఉన్నాడు. ఎందుకు అంటే తన భక్తులు తాను చూస్తున్నారు కదా. ఎంత ప్రేమ చూడండి, ఎంత గొప్ప ఆలోచన ఇంద్రద్యుమ్న మహారాజు గారికి. అయ్యా నీ స్వామి నీ భక్తులు నీ ప్రేమని, నీ యొక్క అందాన్ని, నీ యొక్క కృపని అలా అనుభవిస్తూనే ఉండాలి అనుకుంటున్నాను. సరే, ఒకటి భగవంతుడి కోసం కోరుకున్నారు, ఒకటి భక్తుల కోసం కోరుకున్నారు. అయ్యా నీ కోసమే నువ్వు కోరుకో.
సరే నా కోసం నేను ఒక వరం కోరుకుంటా, నాకు ఎప్పుడు పిల్లలు పుట్టకూడదు. ఇదేం కోరిక అండి? ఎవరైనా అడుగుతారా భగవంతుడా? నీకోసం కోరుకో అంటే పిల్లలు కావాలని కోరుకుంటారు, నీకోసం కోరుకో అంటే మాకు కారు కావాలని కోరుకుంటారు, మీకోసం కోరుకో అంటే నాకు బిల్డింగ్ కావాలని కోరుకుంటారు. మీరు తిరుపతికి వెళ్ళి చూడండి, అందరూ రాళ్ళే లేవు, అన్ని పేర్చేశారు. ఒక ఆయన 10 పేర్చాడనమాట. నేను 10 ఎందుకు చేస్తారంటే 10 అంతస్తుల బిల్డింగ్ కావాలంటే. ఇంద్రద్యుమ్న మహారాజు గారు ఏమన్నారు తెలుసా అండి, నాకు పిల్లలొద్దు అన్నారు. ఎందుకయ్యా అలా కోరుకుంటున్నానంటే, ఏం లేదండి, నాకు పిల్లలు ఉంటే వాళ్ళు ఇది మా నాన్న కట్టించిన గుడి, మా తాత కట్టించిన గుడి, మా ముత్తాత కట్టించిన గుడి అని పెత్తనం చలాయిస్తారు, కాబట్టి నాకు అదొద్దు, నీ గుడి నీకు నీ భక్తులకి మాత్రమే చెందాలి అని ఇంద్రద్యుమ్న మహారాజు గారు. ఎక్కడైతే ఇలాంటి నిస్వార్థ భావన ఉంటుందో, ఎక్కడైతే మనం భగవంతుడి యొక్క సేవ తప్ప ఇంకొక ఏ ఆలోచనతో కూడా భగవంతుడి దగ్గరికి రాము, ఎటువంటి స్వప్రయోజనాల కోసం భగవంతుడి దగ్గర ఉండము, కేవలం తండ్రి నీ యొక్క సేవ నేను చేసుకొని తరించాలి అనే భావన ఎక్కడైతే ఉంటుందో అక్కడే భగవంతుడు ఉంటాడు. కాబట్టి ఆ భావనని మనం పెంచుకోవాలి అనేది చేయవలసిన విషయములలో అన్నిటికంటే చాలా శక్తివంతమైన విషయం శ్రీమద్ భాగవత శ్రవణం. మన సిద్ధబలరాం ప్రభు ఇక్కడ కేవలం జగన్నాథ రథయాత్రనే కాకుండా 7 రోజులు భాగవత సప్తాహం చేయండి. ఎందుకంటే ఎక్కడ భాగవత సప్తాహం, ఎక్కడ భగవంతుడి యొక్క విశేషాలు చర్చ చేస్తూ ఉంటారు, ఎక్కడ భగవంతుడి యొక్క నామాన్ని పలుకుతూ ఉంటారు, ఎక్కడ భగవద్భక్తులు ప్రసాదం స్వీకరిస్తూ ఉంటారు, అక్కడే భగవంతుడి నివాసం ఉంటుంది. కాబట్టి అటు చక్కటి భాగవత సప్తాహం యొక్క నిర్వహణ ఇక్కడ చేస్తూ చక్కటి భాగవత ప్రవచనకర్తలైన వైష్ణవాంగ్రి సేవక ప్రభువుని ఇక్కడ పిలిచి ఇంత వైభవమైన జగన్నాథ స్వామి వారికి ఈ రథయాత్ర ఉత్సవాలు చేస్తున్నారు. ఇక్కడికి వచ్చి మాకు ఎంతో సంతోషం వేసింది. మా గిరివర ప్రభు లక్ష్మీ లీలా మాతాజీ వారు ఆదిలాబాద్లో సీనియర్ మోస్ట్ డివోటీస్ అనమాట. వారే ఆదిలాబాద్లో ప్రచారం స్టార్ట్ చేసి వారు కూడా ఇక్కడికి వచ్చారు. అయితే వారు కూడా చూసి ఆశ్చర్యపోయారు ఇక్కడ చేస్తున్న చక్కటి ఏర్పాట్లను చూసి. కాబట్టి మాకు ఎంతో సంతోషం ఇక్కడికి వచ్చినందుకు. ఒక నియమం ఉంటుంది, పెద్దల ముందు ఎప్పుడూ మనం మాట్లాడకూడదు, పెద్దల నుంచి వినాలి మాత్రమే. కాబట్టి ప్రభుజీ వచ్చాక కూడా మేము ఇంకా 15 నిమిషాలు ప్రభుజీని అడిగాం ఎప్పుడు ఆపేయాలంటే అరగంట మాట్లాడండి, అంత సాహసం మాకు లేదు. ప్రభుజీ నుంచి వినాలి, మనందరం కూడా శ్రద్ధగా వినే ప్రయత్నం చేద్దాం. ఇక్కడికి వచ్చి మీ అందరికీ ఏదో ఒక చిన్న సేవ చేసుకోవాలి, ప్రభుజీని దర్శనం చేసుకోవాలి, జగన్నాథ స్వామిని దర్శనం చేసుకోవాలి, సిద్ధబలరాం ప్రభు చేస్తున్న ఈ మంచి కార్యక్రమాలు మేము కూడా చూసి ప్రేరణ పొందాలి అని మాత్రమే ఇక్కడికి రావడం జరిగింది. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ Jagannath Baladeva Subhadra Maiya ki, Jagannath Rath Yatra Mahamahotsav ki, Jagat Guru Srila Prabhupada ki, Ananta Koti Vaishnava Bhakta Vrinda ki.
Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Ram, Hare Ram, Ram Ram, Hare Hare. Gokula Nandana Kaliya Nandana Gopala Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Ram, Hare Ram, Ram Ram, Hare Hare. Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Rama, Rama Hare.
Jai Jagannath, Jai Jagannath, Jai Jagannath, Swami Jai Jagannath, Jagannath Swami Jai Jagannath, Jai Baladeva, Jai Subhadra, Jai Baladeva, Jai Subhadra, Jai Jai Prabhupada, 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 Jai Jai. Harinam संकीर्तन की, भागवत कथा सप्ताह की गौर प्रेमानंदे। ओम नमो भगवते वासुदेवाय।
ఓం నమో భగవతే వాసుదేవాయ.
ओम नमो भगवते वासुदेवाय।
ఓం నమో భగవతే వాసుదేవాయ.
ओम नमो भगवते ततो जयमुदीरये। नष्टप्रायेषु अभद्रेषु नित्यं भागवत सेवया भगवते उत्तमश्लोके भक्तिर्भवति नैष्टिकी। ये भागवत कथा सप्ताह श्रवण के लिए आप सबके लिए हार्दिक स्वागत है। आज द्वादशी है और ये द्वादशी के समय आप भागवत कथा सुनने के लिए यहाँ आ पहुंचे। कल एकादशी कौन कौन किया, हाथ उठाइए। ओ, आप सब एकादशी नहीं किया? जो जो किया हाथ उठाइए। वाह, वेरी गुड।
హరే కృష్ణ. ఇస్కాన్ నిజామాబాద్ తరపున 27వ తారీఖు జగన్నాథ స్వామి వారి యొక్క రథయాత్ర మధ్యాహ్నం పూట 1 గంటల నుంచి ఈ అద్భుతమైన జగన్నాథ స్వామి వారి యొక్క ఆ మందిరాన్ని తలపించే పండాల్ నుంచి ప్రారంభం అవ్వబోతుంది. వేలాదిగా ఈ రథయాత్రలో పాల్గొని ఆ జగన్నాథ స్వామి వారి యొక్క పరిపూర్ణ కృపాకటాక్షాలు అందరూ కూడా పొందాలి. రథేషు వామనం దృష్ట్వా పునర్జన్మ న విద్యతే. రథంలో కానీ జగన్నాథుడు వామనావతారంలో ఉన్నప్పుడు దర్శనం చేసుకుంటే అష్టైశ్వర్యాలు, అన్ని రకాల రోగముల నుంచి నివారణ, ధార్మిక మార్గం పట్ల ప్రవృత్తి, భగవంతుడి యొక్క పూర్తి అనుగ్రహ విశేషం లభిస్తుందట, పునర్జన్మనే ఉండదట. కాబట్టి అందరూ కూడా ఆ జగన్నాథుడిని సేవించండి, ఆ భగవంతుడి యొక్క కృపకి పాత్రులు కండి. జై జగన్నాథ్.